Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రీతిగా మరి మీ ముందుకు రావటానికి కారణం ఏమిటి అంటే, కలుగుతున్న పరిస్థితులు మరి ప్రభువు రాకకి అతి సమీపంగా ఉన్నాయని అర్థమవుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రపంచాన్ని, ప్రపంచము ఏ మార్గములో పోతుందో, ప్రపంచమంతా కూడా ఎలాగ ఉన్నదో మనము చూసుకున్నట్లయితే, మరి ఆనాడు అపుస్తుల రోజులలో ఎలాగైతే ఆనాడు సంఘాలకు హింస కలిగిందో, ఎత్తులుగా ఉన్నవారు అతశాస్త్రులుగా మార్చబడ్డారో, ఏమండి మనం చూసుకున్నట్లయితే ఆ మనము మరి ఎలాగా ఈ జీవితాన్ని కొనసాగించాలి, ఎలాగా అనేది మనం చూసుకుంటే మన వల్ల కాదు. కానీ మరి అందుకే ప్రభువు వారు, యేసు ప్రభువారు శిష్యులతో ఒక మాట అన్నాడు, నేను వెళ్ళి మీ వద్దకు ఎల్లప్పుడూ ఉన్నట్లుగా ఆదరణకర్తను పంపుతాను. ఏమయ్యా బోధకుడా, నువ్వు వెళ్ళకపోతే ఆయన రాడా అంటే, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడే గాని ఇక్కడ ఒక వాగ్దానాన్ని చేస్తున్నాడు. వాగ్దానము, ఈ వాగ్దానము ఏంటయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ అభిషేకమై మన మీదికి వస్తాడు. యేసు ప్రభు వారు బాప్తిసం పొందినప్పుడు కూడా యోర్దాను నదిలో యోహాను చేత బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పామురు వలె పామురు వలె ఆయన మీదికి వచ్చినట్లుగా మనకు లేఖనమిస్తున్న సాక్ష్యం. మరి పరిశుద్ధాత్మ దేవుని ద్వారాగానే మనము ఈ లోకమును జయించగలము అని స్పష్టంగా మనకి లేఖనాలు తెలియజేస్తున్న సత్యం. కలుగుతున్న పరిశుద్ధులను దృష్టించి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఆ ఈ యొక్క రోజులన్నీ కూడా మరి కలుగుతున్న మరి మనం చూడవచ్చు. ఎటు చూసినా రథ సమాచారమే, ఎటు చూసినా కుటుంబస్తులు కావచ్చు, మరి కుటుంబంలో ఉన్న రథ సౌందర్యులు కావచ్చు, అయిన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, అందరిలో కూడా అక్రమము విస్తరించిన చేత అనేకులు ప్రేమ సల్లారిపోవును. ఇవన్నీ కూడా దేవుని రాకడకి గుర్తులని మనకు తెలియజేయబడుతున్నాయి. మరి ఒక ఆయన్ని మనం చూసుకున్నట్లయితే ఈయన మరికొద్ది క్షణాలలో హతసాక్షిగా మార్చబడుతున్నాడు. ఎందుకు అంటే ఈయన బహిరంగంగా సజీవుడిగా ఉన్న దేవుడిని మృతులలో చీకటిలో ఎందుకు ఉంచుతారు అంటే, ఆనాడు చాలామంది సంఘములో ఉన్న వ్యక్తులందరూ కూడా భయకాంతులయ్యి భయానికి లోనైపోయి ఆఖరికి ఇళ్లలో గృహాలలో ఆ దీపాలు కూడా ఆర్పేసుకొని, ఎందుకంటే బయటేమో భయంకరమైన ప్రళయము, భయంకరంగా దండోరం వేయబడి ఉంది. క్రైస్తవులు అనబడుతున్న వారందరూ కూడా ఊసకోత కోయబడాలి అని దేవునికి వ్యతిరేకమైన ఆజ్ఞలు దండోరాలు చేయించిన కారణాన్ని బట్టి ఇక ఉన్న ఆ కొద్ది గొప్ప వాళ్ళందరూ కూడా ఏం చేశారయ్యా అంటే దీపాలు ఆర్పేసుకొని చిమ్మ చీకటిలో రహస్యంగా, ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు సౌలు పౌలుగా మార్చబడక మునుపు ఆనాడు సంఘానికి భయంకరమైన హింస కలిగినందున ఈ సౌలు అని పిలువబడుతున్న ఆయన మరి ఊసకోత కోస్తున్నాడు. మతోన్మాదులు యొక్క చేతుల్లో ఉన్నాడు సౌలు. అయితే ఆ యొక్క సందర్భంలోనే మరి మనం చూసుకుంటే ఆ అపొస్తలుల కార్యములు ఎనిమిది కావచ్చు, మరి అపొస్తలుల కార్యములు తొమ్మిదిలో కావచ్చు. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ ఏడో అధ్యాయము యాభై ఐదో వచనములో ఒక ఆయన ఒక భక్తుడు, దేవుని యొక్క దాసుడు అని చెప్పవచ్చు. ఈయన పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఆకాశము తెరవబడుటయు మనిషి కుమారుడును దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉండుటయు చూశాడు. నెక్స్ట్ అంటున్నాడు, మనిషి కుమారుడు నిలవబడుటయు అంటే అప్పుడు దాకా ఆసీనుడైన ఉన్నవాడు ఒక్కసారిగా లేచి నిలబడ్డాడట. ఎందుకు అంటే మనకి అపుస్తల కార్యములు ఏడు యాభై ఆరులో పరిశుద్ధాత్మతో నిండుకొని ఉన్న పేతురు ఆ స్టెపెన్ స్టెపెన్ మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడిన వాడయి ఈ యొక్క స్టెపెను ఏం చేస్తున్నాడు?
మాట్లాడుతున్నాడు, దర్శనము పొందాడు, పరిశుద్ధాత్మ అభిషేకముతో నిండుకున్నవాడయ్యి ఆకాశము తెరవబడుటయు మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూస్తున్నాడట. ఎందుకు చూస్తున్నా ఎందుకు నిలబడి ఉన్నాడు మనిషి కుమారుడు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాన్నిధ్యములో నింపబడిన వాడు, దర్శనం పొందుకున్నవాడు మాట్లాడుతున్న మాటలు ఎవరు వినా అంటే స్టెపెన్. ఈ స్టెపెను ఏమయ్యాడు అంటే నింపబడిన వాడయ్యి పరిశుద్ధాత్మ అభిషేకము పొందినవాడు ఎలాగా ఆకాశము తెరవబోట చూస్తున్నాడు? ఆకాశం తెరబోటయు దేవుని కుమారుడు మనిషి కుమారుడు నిలవబడియు నిలిచి ఉండుటయు చూస్తున్నాడు. ఏమండి, ఎందుకు అప్పుడు దాకా ఆసీనుడైన వాడు నిలబడి ఉన్నాడు అంటే తన యొక్క భక్తుణ్ణి మరి సజీవ సాక్షిగా చేయబోతున్నాడు. ఇక్కడ అన్నాడు, అయ్యలారా అమ్మలారా, నేను ఆకాశం తెరబోట చూస్తున్నాను, దేవుని కుమారుడు నిలిచి ఉండుట చూస్తున్నాను అన్నాడు. ఎందుకు నిలబడ్డాడు? స్టెపెన్ని కొరడాలతోనూ రాళ్లతోనూ కొట్టి ఆ ప్రజలందరూ కూడా ఇంకా చెవులు మూసుకొని కేకలేశారట. భయంకరమైన కేకలు వేసి రాళ్ళు రువ్వి స్టెపెన్ని చంపేశారు. ఆ స్టెపెన్ రక్తము ద్వారాగానే సౌలు అనబడుతున్న ఆయన పౌలుగా మార్చబడటానికి, అంటే ఎంతో మంది ప్రజలని ఊసకోత కోసిన ఈ సౌలు ఆఖరికి దేవుని దాసుని యొక్క రక్తమును ద్వారాగా ఈ యొక్క సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఏమండి, యేసు ప్రభు వారిని దూషించినా రకరకాలుగా మాట్లాడినా ఆయన ఏమి అనడు. ఎందుకంటే ఆయన అంటాడు ఒకటే మాట, మీరందరూ నా పిల్లలు. చాలా మంది త్రాగుబోతులు త్రాగి తల్లిదండ్రులని చిత్ర హింసల పాలు చేస్తూ ఉంటారు. అయినను వాళ్ళు ఏమి అనలేరు, ఎందుకంటే వారు నా కడుపును పుట్టిన బిడ్డలు అని చెప్పి క్షమిస్తారు. అలాగనే యేసు ప్రభు వారు సృష్టికర్త, మనందరి తండ్రి, ఆ మహోన్నతుడు, ఆ మహనీయుడు మనందరికీ తండ్రి కాబట్టి ఇదిగో ఇక్కడ తన భక్తుల జోలికి వస్తే మటుకి ఊరుకోడండి. దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూశాడు స్టెపెను. జనులందరూ కూడా పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని స్టెపెన్ని రాళ్ళు రువ్వి చంపేశారు. ఆ దెబ్బలు ఎవరికి తగిలాయి? ఫస్ట్ వాడు గమనించాలి. ప్రభునందు దేవుని బిడ్డలారా, స్టెపెను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడయ్యి ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో మనం నింపబడతామో, పరిశుద్ధాత్మతో ఆదరింపబడతామో, ఆత్మస్వరూపిగా దేవునిగా పరిశుద్ధాత్మ చేత ఆ స్పర్శ పొందుకుంటామో, ఇక కలుగుతున్న సమస్యలు అవి ఎలాంటి సమస్యలైనా కానీ మనకి చిన్నగా కనపడతాయి. అవి భయంకరమైన పరిస్థితులైనా సరే, ప్రాణము తీసేవైనా సరే మనకి చిన్నగా కనిపిస్తాయి. అది ఎంత పరిస్థితి అయినా మనల్ని ఏమీ చేయలేదు. ఎందుకంటే ఎందుకంటే మనము పరిశుద్ధాత్మతో నింపబడిన వారిమి కాబట్టి, ఆత్మస్వరూపితో మనం నింపబడిన వారిమి కాబట్టి. స్టెపెన్ని కొడుతున్నప్పుడు స్టెపెన్ ఒక దర్శనం చూశాడు, దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్న ఆ దర్శనం పొందాడు. రెండోదిగా లేచి ఉండుట చూశాడు. ఎందుకంటే లేచాడు? ప్రభువారంటే తన బిడ్డలని హింసిస్తున్నారు, తన బిడ్డని కొడుతున్నారు, హతసాక్షిగా ఇక మార్చబడుతున్నాడు. మార్చబడి తండ్రి కుడిపార్శ్వమందు ఇక ఎల్లబోతున్నాడు, దేవుని స్థలానికి వెళ్ళిపోతున్నాడు స్టెపెను. అందుకే ప్రభువారు రా, కొందరు ఈఏపీలు కావచ్చు, కొందరు మంత్రులు కావచ్చు, కొందరు అభిషక్తులుగా ఉన్న దైవజనులు కావచ్చు, సంఘములోకి వచ్చేటప్పుడు ఒక మర్యాద ఉంది సంఘానికి. ఏ మర్యాద అంటే అందరూ లేచి నిలబడతారు. ఎందుకు? ఆహ్వానించటానికి. దైవ సేవకుడైనా, ఒక హోదాలో ఉన్న అధికారులైనా సంఘములోకి చర్చిలోకి వస్తున్నప్పుడు వారిని ఆహ్వానిస్తారు. మర్యాద, సంఘ క్రమము. అలాగనే దేవుడు కూడా తన భక్తులు తన దగ్గరికి వెళుతున్నప్పుడు ఆయన ఆహ్వానిస్తాడు, ఆయన కౌగిలిలోకి చేర్చుకుంటాడు. ఇక్కడ ముఖ్యముగా మూడు పాఠాలు మనకు అర్థమవుతున్నాయి. మొదటిగా స్టెపెను పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, రెండోదిగా సువార్త ప్రకటించాడు, మూడోదిగా ఆయన హతసాక్షిగా మార్చబడ్డాడు. ఈ హతసాక్షి మరణము ఎవరికైతే ఏర్పాటు ఏర్పరచబడి ఉంటుందో వారే ప్రాణం పెడతారండి. అందరికీ అది వర్తించదు. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలందరికీ అది వర్తించదు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము ఆ భయంకరమైన రోజుల్లో ఉన్నాము. మరి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నాము. ఎదుర్కోవటానికి నాలుగోదిగా పరిశుద్ధాత్మతో నింపబడాలి, నింపబడదాము. ఆయన సావాసం కోరుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.